గన్స్‌లో బుల్లెట్లా, న్యూస్‌లో ఫైర్లా, ఇదే YK forty seven. నేను మీ రాజ్. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట నుంచి ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ వరకు, అలాగే ఇక LPG సిలిండర్ ధరల్లో మార్పుల నుంచి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కు క్షమాపణలు చెప్పిన కెనడా ప్రధాని మార్క్ కార్నీ వరకు, ఇక ఫిలిం ఆఫ్ the year నిలిచిగా నిలిచిన కల్కి మూవీ నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సర్వే ఫలితాలు వెల్లడించిన కేకే వరకున్న అప్డేట్స్తో ఈరోజు మీ YK forty seven ready. Machilipatnam మండలం పెద్దపట్నంలో నివాసం ఉంటున్న యానాది కుటుంబాలను ప్రభుత్వం ప్రకటించిన పీ ఫోర్ కార్యక్రమం కింద దత్తత తీసుకుంటున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. పెన్షన్ల పంపిణీ సందర్భంగా యానాది కుటుంబాల దుస్థితిని చూసి మంత్రి చలించిపోయారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడిచినా ప్రజలు ఇంకా కష్టాలు పడడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. అనంతరం ఆ కుటుంబాల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీరందరి చదువు తదితర అవసరాలు తీర్చేందుకు కొల్లు ఫౌండేషన్ కృషి చేస్తుందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పెన్షన్లు పంపిణీ చేశారు. స్వయంగా లబ్ధిదారులు ఇంటింటికి వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకొని పెన్షన్లను పంపిణీ చేశారు. చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం ఆకాంక్షిస్తుందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అధికారం చేపట్టిన వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచిన ఘనత చంద్రబాబుదేనని కొనియాడారు. ఇక ప్రతి నెల ఒకటో తేదీనే లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్న ప్రభుత్వం తమదని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట దుర్ఘటనపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. ఈ ఘటన పూర్తిగా ఆలయ నిర్వాహకుల వైఫల్యం వల్లే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. సదరు ఆలయం ప్రభుత్వ దేవాదాయ శాఖ పరిధిలోంది కాదని, అది ఒక ప్రైవేట్ దేవాలయమని వెల్లడించారు. సుమారు రెండు వేల మంది పట్టే ఈ దేవాలయానికి ఒక్కసారిగా ఇరవై ఐదు వేల మంది భక్తులు రావడంతో ఈ ఘటన చోటు చేసుకుందని తెలిపారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై తక్షణ చర్యలు తీసుకుంటామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో పోలవరం నిర్వాసితులకు సంబంధించి వెయ్యి కోట్ల రూపాయల చెక్కులను మంత్రి నిమ్మల రామానాయుడు పంపిణీ చేశారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. గత ప్రభుత్వంలో నిర్వాసితుల పరిహారం, భూసేకరణ నిమిత్తం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మూడు వేల కోట్ల రూపాయలను దారి మళ్లించారని ఆరోపించారు. నిర్వాసితులకు న్యాయం చేయడంతో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. పోలవరం నిర్వాసితుల ద్రోహి జగన్ అని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు. విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలోని నలభై ఐదు వార్డులో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో పాటు కూటమి సభ్యులు హాజరై లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తుండటంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పేదలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ చౌక దుకాణాన్ని ఎమ్మెల్యే కోటా జయసూర్య ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం వినియోగదారులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తుందన్నారు. ముఖ్యంగా పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. నాణ్యమైన నిత్యావసర వస్తువులు చౌక ధరలకు అందించడానికి ఈ రేషన్ షాపులు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. నేరుగా లబ్ధిదారుల ఇంటికి వద్దకు వెళ్లి పెన్షన్లను అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వద్దకు వెళ్లి పెన్షన్లు అందిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారని పేర్కొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం వల్ల వృద్ధులకు, దివ్యాంగులకు, అలాగే వితంతువులకు ఆర్థిక భరోసా లభిస్తుందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. సామర్లకోటలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో ఇండస్ట్రీస్, IT రంగం, అలానే వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కార్మికులకు ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో మాజీ మంత్రి స్వర్గీయ మాణిక్యాల రాష్ట్ర విగ్రహాన్ని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ ఆవిష్కరించారు. బీజేపీలో మాణిక్యాలరావు తాను వేరువేరు కాదని ముప్పై ఏళ్ల పాటు ఒకే సంస్థలో అన్నదమ్ముల్లాగా పనిచేశామన్నారు. కరోనా వల్ల ఓ మంచి స్నేహితుడిని తాను కోల్పోయానని భావోద్వేగానికి గురయ్యారు. ఆయన తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి ఎన్నో పెనుమార్పులు తీసుకొచ్చారని తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని బల్లపల్లిలో త్రిబుల్ IT college నిర్మాణం చేసే ప్రాంతాన్ని ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి పరిశీలించారు. జరుగుతున్న పనులను పరిశీలించి అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా త్రిబుల్ IT Kanigiri నుంచి తరలిపోయిందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక త్రిబుల్ IT మళ్లీ కనిగిరికి తీసుకురావడం జరిగిందన్నారు. అతి త్వరలోనే ఆహ్లాదకరమైన వాతావరణంలో కాలేజీ నిర్మాణం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
మచిలీపట్నంలోని పెదపట్నం మండలంలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. మోంతా తుఫాన్ కారణంగా నీట మునిగిన పంట పొలాలను ఆయన పరిశీలించారు. అనంతరం మత్స్యకారులకు ప్రభుత్వం అందించిన నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఆ తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. మంత్రి కొల్లు రవీంద్ర రాకతో పెదపట్నం పులకించింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఎంపీ కేశినేని శివనాథ్ అందించారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్లు పెంచారని అన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుతో పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయని తెలిపారు. అనంతరం పటమట ఎన్టీఆర్ సర్కిల్ ఆధునీకరణ పనులను ఎంపీ కేశినేని శివనాథ్ అలాగే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పరిశీలించారు. ఎన్టీఆర్ సర్కిల్ను అందరూ మెచ్చేలా ఆధునీకరిస్తానని తెలిపారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మోంతా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న పంటలను ఎమ్మెల్యే రోషన్ కుమార్ పరిశీలించారు. వర్షాల కారణంగా నేల కొరిగిన వరి పంటను పరిశీలించి రైతులను పరామర్శించారు. నష్టాన్ని అంచనా వేసి నివేదికను ప్రభుత్వానికి పంపిస్తామని తెలిపారు. ఇక పంట నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో ఎంపీ కేశినేని శివనాథ్ పర్యటించారు. ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. ప్రతి పెన్షన్దారుణ్ణి ఆప్యాయంగా పలకరించి ప్రభుత్వ పథకాల ద్వారా అందుతున్న సేవలపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మోంతా తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. పంట నష్టాల వివరాలను సక్రమంగా నమోదు చేసి త్వరితగతిన పరిహారం అందించేలా కృషి చేస్తామని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులు అర్పించారు. ఆనాడు శ్రీరాములు చేసిన యాభై ఎనిమిది రోజుల ఆమరణ దీక్షతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని తెలిపారు. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి గత ఎన్నికల వరకు అధికార మార్పిడి జరుగుతుందే తప్ప అణగారిన వర్గాలకు న్యాయం జరగడం లేదన్నారు. ఏపీలో ఖచ్చితంగా ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలని రామచంద్ర యాదవ్ అన్నారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లాలో సంబరాలు అంబరాన్ని అంటాయి. కర్నూలు ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా వివిధ వేషధారణలతో కలెక్టర్ కార్యాలయం నుంచి టీజీవీ కళాక్షేత్రం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేశారని మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ అన్నారు. అంతటి మహానుభావుడి విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయమన్నారు. విజయవాడలో ఏర్పాటు చేసే పొట్టి శ్రీరాములు విగ్రహానికి టీజీ వెంకటేష్ కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు.
మోంతా తుఫాను ప్రభావంతో పునరావాస కేంద్రాల్లో ఉంటున్న కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తోందని ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రకాశం జిల్లా దోర్నాల పునరావాస కేంద్రాల్లో ఉన్న ముప్పై తొమ్మిది కుటుంబాలకు ప్రభుత్వం తరపున నిత్యావసర సరుకులతో పాటు ఇక నగదును అధికారులు, ప్రజాప్రతినిధులు ఇంకా కూటమి నాయకులతో కలిసి ఆయన పంపిణీ చేశారు. అనంతరం దోర్నాల పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గంలో శ్రీకృష్ణదేవరాయ విగ్రహ ప్రతిష్ఠ భూమి పూజను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, అలాగే మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి, బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో జనజాతీయ గౌరవ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గిరిజన స్వాతంత్ర సమరయోధులను స్మరిస్తూ, గిరిజన ఆచార వ్యవహారాలను గుర్తు చేస్తూ అలాగే బిర్సాముండా నూట యాభై జయంతి వేడుకలను పదిహేను రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శ్రీ పూజా బిర్సాముండా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గిరిజనుల అభివృద్ధి సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీనివాస్ దారుణ హత్యకు గురైన ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. హత్య జరిగి ఐదు రోజులు గడిచినా నిందితులను అదుపులోకి తీసుకోలేదంటూ మృతుడి కుటుంబ సభ్యులు కొంకాపల్లి గ్రామంలో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకోకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అమలాపురం డీఎస్పీ ప్రసాద్ నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద మంత్రి పయ్యావుల కేశవ పెన్షన్లు పంపిణీ చేశారు. ఉరవకొండ మండలం అమిదాల గ్రామంలో లబ్ధిదారుల ఇంటికి వద్దకు వెళ్లి పెన్షన్లను స్వయంగా అందజేశారు. అనంతరం ప్రజలతో ముచ్చటించారు. మోంతా తుఫాను ప్రభావాన్ని సీఎం చంద్రబాబు ముందు చూపుతో ఎదుర్కోగలిగారని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ బీసీసీఎల్ నాయకుడు నాగరాజు అన్నారు. Deputy C M Pawan Kalyan, I T మంత్రి నారా లోకేష్, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక అధికారులందరూ కలిసి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు అండగా నిలిచారని తెలిపారు. ప్రజల భద్రత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు చూపిన ముందస్తు చూపు అందరికీ ఆదర్శమన్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజగోపురాల శిఖర ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు స్వామివారికి వేకోజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి మూలమూర్తికి బంగారు, వెండి ఆభరణాలతో పాటు ప్రత్యేక పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు.
మాజీ ఏఐసీసీ అధ్యక్షురాలు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నలభై ఒకటో వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించారు. పేదలకు ఇందిరమ్మ ఇల్లు కల్పించిన గొప్ప నాయకురాలని జిల్లా అధ్యక్షులు రాజనాల మోహన్ రావు అన్నారు. దేశ క్షేమం కోసం ఇక ఆమె దేశం కోసం పాటుపడి ప్రాణత్యాగం చేసిన గొప్ప దేశాలు ఇందిరాగాంధీ అని కొనియాడారు. ఇందిరాగాంధీ ఆశయాలు దేశానికి మార్గదర్శకమన్నారు. దేశ సమగ్రత కోసం ప్రాణం అర్పించిన మహానాయకురాల్ని ప్రతి భారతీయుడు స్మరించుకోవాలన్నారు. మోంతా తుఫాన్ సహాయక చర్యలో భాగంగా కాకినాడ జిల్లాలోని సముద్ర తీర లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు పునరావాస కేంద్రాల్లో వసతులు కల్పించారు. ఇప్పటికే మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు జిల్లా అధికారులు అలాగే నాయకులు నిత్యావసర వస్తువులను నగదును పంపిణీ చేశారు. ఏలేరు రిజర్వాయర్కు వరద నీరు పోటెత్తడంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో అనేక చోట్ల ఏలేరు కాలువలకు గండ్లు పడుతుండటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఐదున కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలపై మంత్రి కొల్లు రవీంద్ర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మచిలీపట్నంలోని పాండురంగ స్వామి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు చోటు లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసులకు తెలిపారు. మోంతా తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని మంత్రులు ఫరూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డిలు అన్నారు. తుఫాను వల్ల జరిగిన నష్టంపై నంద్యాల జిల్లా కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తుఫాన్ ధాటికి దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం అందిస్తామని రైతులు ఆందోళన చెందవద్దని భరోసా కల్పించారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల పర్యటించారు. మోంతా తుఫాన్ కారణంగా జరిగిన పంట నష్టాన్ని ఆమె పరిశీలించారు. మోంతా తుఫాన్ బీభత్సం సృష్టించడంతో రైతులు సర్వం కోల్పోయారన్నారు. ఎక్కడ చూసినా పంటలు నేలమట్టమయ్యాయన్నారు. రాష్ట్రంలో దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని షర్మిల వెల్లడించారు. నెల్లూరు జిల్లాలో కుబేర సినిమా తరహాలో చోటు చేసుకున్న ఆర్థిక మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కందుకూరు పట్టణానికి చెందిన పోస్టల్ ఏజెంట్ సాంబశివరావు తన ఇంటికి పాలు పోసి సరఫరా చేసే రమణయ్య వద్ద నుంచి పాన్ ఆధార్ కార్డులు తీసుకొని పోస్టల్లో మంచి స్కీమ్ వచ్చిందని తన పేరుతో ఓపెన్ చేస్తానని చెప్పి మోసానికి పాల్పడ్డాడు. ఎస్బీఐ బ్యాంకులో ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా పదమూడు కోట్ల వరకు ట్రాన్సాక్షన్లు జరిపినట్లు అధికారులు గుర్తించారు. బ్యాంక్ అధికారులు విచారణ చేపట్టగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా మోంతా తుఫాను ప్రభావంతో సుమారు నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు వేల మూడు వందల యాభై ఆరు మంది రైతులకు చెందిన పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది హెక్టార్లో ముప్పై మూడు శాతం పైగా నష్టం వాటిల్లిందని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ వెల్లడించారు. అరటి, ఇతర ఉద్యాన సాగు క్షేత్రాల్లో పర్యటించి పంట నష్టాన్ని పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు నష్టపరిహారంగా నిర్ధారించిందన్నారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ఇక స్థానిక రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో కలెక్టర్ కృతికా శుక్లా పెన్షన్లను పంపిణీ చేశారు. ఇప్పటి వరకు ఎనభై ఐదు శాతం లబ్ధిదారులకు పెన్షన్ అందింద అందిందన్నారు. ప్రతి సచివాలయం పరిధిలోని సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ అందించాలని ఆదేశించారు. గత నెలలో చిన్న చిన్న పొరపాట్లకు పాల్పడిన వారికి షోకాజ్ నోటీసులు జారీ చేశామని తెలిపారు. ఈ మండలంలో కొన్ని సమస్యలు తన దృష్టికి వచ్చాయని సంబంధిత అధికారులతో మాట్లాడి సత్వరమే వాటిని పరిష్కరిస్తానని పేర్కొన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా లక్ష్మీ పోలవరంలోని ఎల్ఈడీ యూనిట్ను కలెక్టర్ మహేష్ కుమార్ పరిశీలించారు. పర్యావరణానికి ముప్పు వాటిల్లకుండా వాయునీటి కాలుష్యాలను నివారించాలని నిర్వాహకులకు సూచించారు. బ్రాండెడ్ కంపెనీలైన Bajaj Polycab, Gold Medal, Starlight కంపెనీలకు చెందిన ఎల్ఈడీ బల్బులను స్థానికంగా తయారు చేసినట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా మార్కెటింగ్ మెటీరియల్ దిగుమతి అంశాలపై నిర్వాహకులను ఆరా తీశారు. యూనిట్లో పనిచేసే ప్రతి ఉద్యోగికి భద్రతా మార్గదర్శకాలపై అవగాహన ఉండాలన్నారు. పరిశ్రమ, పర్యావరణ, విద్యుత్, కార్మిక శాఖలకు సంబంధించిన నిబంధనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. కర్నూలు జిల్లా ఆలూరులో వెలిసిన భీమలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయం ఎంతో మహిమగల క్షేత్రమని భక్తులు విశ్వసిస్తారు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. శ్రీకృష్ణదేవరాయల రాజుల కాలంలో ఈ క్షేత్రాన్ని నిర్మించారని గ్రామస్తులు చెబుతున్నారు. బనగానపల్లె నియోజకవర్గంలోని కోవెలకుంట్ల మండలాన్ని డోన్ రెవెన్యూ డివిజన్లో కలపడం వల్ల మండల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ప్రజా సంఘాల నాయకులు అన్నారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కోయిలకుంట్ల మండలాన్ని నంద్యాల రెవెన్యూ డివిజన్లో కలపాలన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ప్రకాశం జిల్లాలోని జాతీయ రహదారుల్లో దట్టమైన పొగమంచు కురిసింది. తుఫాన్ దాటికి వాగులు, వంకలు, చెరువులు జలకళలను సంతరించుకున్నాయి. దీంతో వాతావరణం పూర్తి స్థాయిలో చల్లబడింది. ప్రధానంగా కొండేపి నియోజకవర్గంలోని సింగరాయకొండ హైవే రోడ్డులో పొగమంచు కురవగా వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా నీరు నిల్వ ఉండడంతో పొగమంచు అధిక స్థాయిలో కురుస్తోందని స్థానిక ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలంలో అయ్యప్ప స్వామిని భక్తులు గ్రామమంతా ఊరేగించారు. గ్రామంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే పాడి పంటలు బాగా పండాలని భక్తులు కోరుకున్నట్లు తెలిపారు. సర్రమ్మ పేరంటాల అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నాలుగు వందల మంది భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జరిగిన తొక్కిసలాట్లో మొత్తం తొమ్మిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి తక్షణమే నివేదిక సమర్పించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై ముగ్గురు అధికారులతో కూడిన విచారణ బృందాన్ని నియమించారు. కాకినాడ జిల్లాలో పోగొట్టుకున్న ఎనిమిది వందల మొబైల్స్ను బాధితులకు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అందజేశారు. వీటి విలువ కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు పది విడతల్లో ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల విలువ చేసే మూడు వేల మూడు వందల యాభై ఒకటి మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేయడం జరిగిందని అన్నారు. సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్లు కొనే ముందు కొనుగోలుదారులు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. మొబైల్స్ దొంగలించబడి సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ మొబైల్ తమకు తిరిగిచ్చిన పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. కృష్ణా జిల్లా కలెక్టరేట్లో శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం నివారణ చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగా కార్లు, ద్విచక్ర వాహనాలను నిషేధించారు. ఈ నేపథ్యంలో collector D K Balaji, joint collector Naveen, D R O Chandrasekhar తమ విధులకు సైకిల్పై హాజరయ్యారు. కలెక్టర్ డీకే బాలాజీ ఆదేశాల మేరకు అధికారులు, ఉద్యోగులు సైకిళ్లు, కాలినడకన విధులకు హాజరయ్యారు. మోంతా తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజబాబు తెలిపారు. టీటీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబుతో కలిసి దోర్నాల మండలంలో విస్తృతంగా పర్యటించి దెబ్బతిన్న రోడ్లను, పంటలను పరిశీలించారు. అనంతరం గంటవానిపల్లి సమీపంలోని తీగలేరు వాగుపై దెబ్బతిన్న బ్రిడ్జి పునరుద్ధరణ పనులను పరిశీలించి ఇక రాకపోకలకు అనువుగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ మెట్రో అధికారులకు కీలక నిర్ణయం తీసుకున్నారు. మెట్రో ప్రయాణ సమయంలో మార్పులు చేసినట్లు ప్రకటించారు. సవరించిన టైమింగ్స్ ప్రకారం వారంలోని అన్ని రోజులు అన్ని టెర్మినల్ స్టేషన్ల నుంచి మెట్రో సేవలు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నడుస్తాయని పేర్కొన్నారు. సవరించిన టైమింగ్స్ వేళలు ఈ నెల మూడు నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేశారు. విషయాన్ని మెట్రో ప్రయాణికులు గమనించాలని సూచించారు. ప్రయాణికులు తమ ప్రయాణానికి అనుగుణంగా ప్లాన్ చేసుకోవాలన్నారు. ఈ మేరకు మెట్రో అధికారులు ఒక ప్రకటన రిలీజ్ చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఛత్తీస్గఢ్లో పర్యటించారు. దిల్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి సంజీవని చైల్డ్ హార్ట్ హాస్పిటల్ను ఆయన సందర్శించారు. గిఫ్ట్ ఆఫ్ లైఫ్ కార్యక్రమం కింద ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయించుకొని కొత్త జీవితం పొందిన సుమారు రెండు వేల ఐదు వందల మంది చిన్నారులతో ప్రధాని ముచ్చటించారు. చిన్నారుల చదువు, ఆరోగ్యం, అలాగే భవిష్యత్ లక్ష్యాల గురించి ఆప్యాయంగా అడిగి తెలుసుకున్నారు. ఆయనతో మాట్లాడిన చిన్నారులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. సుంకాలకు వ్యతిరేకంగా ప్రచురితమైన వివాదాస్పద యాడ్పై తాను అమెరికా ప్రెసిడెంట్కు క్షమాపణలు చెప్పానని కెనడా ప్రధాని మార్క్ కార్నీ తెలిపారు. ఈ యాడ్ ట్రంప్నకు కోపం తెప్పించిందని అన్నారు. అమెరికాతో వాణిజ్య చర్చలు త్వరలో మొదలవుతాయని కూడా చెప్పారు. ఇందులో అమెరికా సిద్ధంగా ఉందని వెల్లడించారు. ప్రతి నెల ఒకటవ తేదీ గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు జరుగుతుంటాయి. అలాగే ఈ నవంబర్ ఒకటిన కూడా గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు జరిగాయి. కొత్త ఎల్పీజీ సిలిండర్ ధరలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయి. చమురు కంపెనీలు పదమూ పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్లపై ధరలను తగ్గించింది. నవంబర్ ఒకటి నుంచి తగ్గించిన సిలిండర్ల ధరలు అందుబాటులోకి రానున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఢిల్లీలో పంతొమ్మిది కిలోల వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ యొక్క సవరించిన ధర ఒక వెయ్యి ఐదు వందల తొంభై రూపాయల యాభై పైసల కంటే ఐదు రూపాయలు గరిష్టంగా పెరిగింది. అయితే ఢిల్లీలో ప్రస్తుత వాణిజ్య గ్యాస్ ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఐదు పాయింట్ యాభై పైసలకు చేరింది. అయితే వంట గ్యాస్ ధరలలో ఎలాంటి మార్పు లేదని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. టీమిండియా అభిమానులకు బిగ్ రిలీఫ్ దక్కింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీమిండియా స్టార్ ఆటగాడు శ్రేయస్ అయ్యర్ డిశ్చార్జ్ అయ్యాడు. సిడ్నీలో ఉన్న ప్రముఖ ఆసుపత్రిలో గత వారం రోజులుగా శ్రేయస్ అయ్యర్ చికిత్స పొందాడు. అయితే ఆయన ఆరోగ్యం మెరుగుపడిందని, దీంతో ఇవాళ ఆసుపత్రి నుంచి శ్రేయస్ అయ్యర్ను డిశ్చార్జ్ చేసినట్లు బీసీఐ ధృవీకరించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఉత్కంఠత నెలకొంది. ఈ ఎన్నికల ఫలితాలు అటు అధికార పార్టీకి ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్కు కీలకం కానున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మరోసారి తిరుగులేదని కేకే సర్వేలో వెల్లడైంది. అరవై ఏడు శాతం ఓట్లతో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని, అదే సమయంలో అధికార కాంగ్రెస్ ముప్పై ఏడు శాతం ఓట్లకు పరిమితం కానుందని కేఆర్ కేకే అంచనా వేశారు. బీజేపీ మూడో స్థానానికి పరిమితం అవుతుందని సర్వే ఫలితాల్లో వెల్లడైంది.
అగ్ర కథానాయకులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్ ప్రధాన పాత్రలు నటించిన కల్కి సినిమాకు మరో అరుదైన గౌరవం లభించింది. ఫిల్మ్ ఆఫ్ the ఇయర్గా కల్కి మూవీ నిలిచింది. Dadasaheb Phalke International Film Festival twenty twenty five వేడుక ముంబై నగరంలో అట్టహాసంగా జరిగింది. ఈ వేడుకలో ఉత్తమ నటుడిగా బాలీవుడ్ యాక్టర్ కార్తిక్ ఆర్యన్, ఇక ఉత్తమ నటిగా కృతి సనన్ అవ- అవార్డులు అందుకున్నారు. తెలుగు సినిమా కల్కి ఫిల్మ్ ఆఫ్ the ఇయర్గా, స్త్రీ టూ బెస్ట్ మూవీస్గా నిలిచాయి. ఈ సినిమాకు నాగశ్విన్ దర్శకత్వం వహించగా అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరించారు. బాలీవుడ్ నటి దీపికా పదుకొనే హీరోయిన్గా నటించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం దాదాపు పదకొండు వందల కోట్లకు పైగా కలెక్షన్లను అందుకుంది. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.